ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శివానందలహరిలోని 17వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మనకి ఏం చెప్తూ ఉన్నారంటే, తనకు ఈశ్వర సాక్షాత్కారం అయినప్పటికీ ఈశ్వర పాదదర్శనం జరగడం కష్టంగా ఉందని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. ఫలాద్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నేపి స్వామిన్ భవదమల పాదాబ్జయుగళం కథం పశ్యేయం మాం స్థగయతి నమః సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణిర్నిజ కనకమాణిక్యమకుటైః. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకం పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలనేది అయితే చూద్దాం. ఫలాత్ వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నే అపి స్వామిన్ భవదమల పాదాబ్జయుగళం కథం పశ్యేయం మాం స్థగయతి నమ సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణిః నిజ కనక మాణిక్యమకుటైః. టీకా గురించి అయితే మనం విందాం. విభో ఓ సర్వవ్యాపకుడైనీశ్వరా, స్వామిన్ ఓ పరమేశ్వరా, నా యొక్క అనర్థం. పుణ్యానాం పుణ్యముల యొక్క, ఫలాత్ ప్లస్ వ ఫలము వలన కానీ అనర్థం. మయి నాయందు, కరుణయా వా నీవు చూపిన దయచేత గాని, త్వయి నీవు, ప్రసన్నే ప్లస్ అపి అనుగ్రహము కలవాడైన, భవదమల పాదాబ్జయుగళం భవత్ నీ యొక్క అమల నిర్మలమైన పవిత్రమైన పాదాబ్జ పద్మముల వంటి పాదముల యొక్క యుగళం జంటను నేను అని అర్థం. కథం ఎట్లు ఏ విధంగా, పశ్యేయం చూతును చూడ జూలుదును ఏలనగా అనర్థం. నమ సంభ్రమ జుషాం అనగా నమ సంభ్రమ జుషాం నమః అంటే నమస్కారము చేయుట యందు, సంభ్రమ అంటే వేగిరపాటును అర్థం. జుషాం పొందుతున్న, నిలింపానం దేవతల యొక్క, శ్రేణి వరుస, నిజ కనక మాణిక్యమకుటై నిజ అంటే తమ యొక్క కనక అంటే బంగారుతోను మాణిక్య రత్నాలతోను చెక్కబడిన అని అర్థం. మకుటైహి అంటే కిరీటములతో, మాం నన్ను, స్థగయతి అడ్డగిస్తుంది అంటే కప్పివేస్తుంది అని అర్థం అన్నమాట. తర్వాత ఈ శ్లోకానికి తాత్పర్యం అయితే విన్నా. ప్రభు స్వామి, నేను చేసిన పుణ్యఫలం వల్ల గాని, నీకు నాయందు వల్ల దయ వల్ల గాని, నీవు నాయందు అనుగ్రహం కలవాడైనా నీ పవిత్ర పాద పద్మయుగళము నేను ఎలా చూడగలను? నీకు నమస్కరించడానికై తొందరపడుతున్న దేవతలు రత్నములు పొదిగిన స్వర్ణమయములైన తమ కిరీటములను నీ పాదముల యందు మోపి నాకు అడ్డుపడుతూ ఉన్నారు. దేవతలు గుంపులు గుంపులుగా వచ్చి ఎప్పుడు నీ పాదములపై తమ స్వర్ణ కిరీటముల మోపి సాష్టాంగ నమస్కారములు చేయడానికి తొందరపడుతూ ఉంటారు. ఆ కిరీటములు నా దృష్టులను అడ్డగించడం వల్ల నేను నీ పాద పద్మాలను చూడలేకపోతూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. తర్వాత వివరణ అయితే విందాం. శంకర భగవత్పాదులు ఈశ్వరునికి ఇలా నివేదించుకుంటూ ఉన్నారు. స్వామి మహాదేవా, నన్ను లాలనతో నాయనా రా, నా పాదాలు దర్శించుకో అని నీవు నా కనుల ముందు ప్రత్యక్షమయ్యావు. నీ ప్రసన్నతకు కారణం నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం కావచ్చు. ఆ మాట మాత్రం నేను గట్టిగా అనలేను. ఎందుకంటే ఆ మాట నాలో అహంకారం మేల్కొల్పుతుంది. దయామూర్తివైన నీ దయ వల్లే నిజానికి నీవు నాకు ప్రత్యక్షమయ్యావు. నీవు విభుడవు, లోపల వెలుపల సర్వకాలాల్లో వ్యాపించి మేలుకొని ఉన్న జ్ఞానమూర్తివి. అందువల్లే నా ఆర్తిని తెలుసుకొని ప్రసన్నుడవై ఉంటావు. నా కళ్ళు నీ పాద దర్శనం కోసం ఉత్కంఠతో అన్వేషిస్తూ ఉన్నాయి. కానీ నా దురదృష్టం ఎటువంటిదో కానీ నాకు నీ పాద దర్శనం కావటం లేదు. దేవతలందరూ బారులు తిరిగి గుంపులు గుంపులుగా నిలబడి నీ పాద దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరి శిరస్సుల మీద పెద్ద పెద్ద కిరీటాలు ఉన్నాయి. ఆ కిరీటాలు బంగారుతో రత్నమయంగా నిర్మింపబడ్డాయి. మిరుమిట్లు గొలిపే కిరీట కాంతులు వెదజల్లుతూ ఉండగా దేవతలు నీ పాదముల మీద శిరస్సులు పెట్టి మృక్కుతూ ఉన్నారు. అందువల్ల నాకు నీ పాద దర్శన భాగ్యం లభించటం లేదు. పోని దేవతలను పక్కకు కొంచెం తప్పుకుందామంటే అది ధర్మం కాదు కదా. పాపం వారు కూడా నీ పాద పద్మ దర్శనం కోసం నాలాగే ఆరాటంతో అవస్థలు పడుతున్న వారే కదా. ఎన్నో జన్మల పుణ్యఫలంగా వారు దేవతలయ్యారు. అందుచేత వారికే ఆ భాగ్యం ముందుగా దక్కడం న్యాయం కదా. దేవతల గుంపు ప్రక్కకు తప్పుకుంటేనే గాని నీ పాద దర్శనం నాకు లభించదు. నీ పాద దర్శనం అయితేనే గాని నేను ధన్యుణ్ణి కాజాలను అని శంకరులు ఈశ్వరునికి విన్నవించారు. ఈశ్వరుడు దయతో ప్రసన్నుడై కనబడ్డాడు కదా, అది సరిపోదా అంటే సరిపోదట. భగవత్పాదారవింద దర్శనమే భక్తులకు పుణ్యప్రదమట. శరీరమంతా నిండి ఉన్న పాలను పొదుగు నుండే పిండుకోవాలి కదా. భూమిలో నీటి గొట్టాలు అంతటా అమర్చి ఉన్న నీరు మాత్రం కుళాయి నుండే పట్టుకోవాలి కదా. అలాగే కృపామూర్తి అయిన భగవంతుని కృప ఆయన శరీరమంతటా నిండియున్న విశేష రూపంగా ఆయన పాదముల నుండే అది మనకు లభించాలట. అది భక్తి రహస్యమని చెప్తూ ఉన్నారు పెద్దలు. అందుకే సుప్రభాత సేవలో శ్రీ వెంకటేశ చరణౌ చరణం ప్రపద్యే అని శ్రీశైలనాథ శరణం శరణం తవాస్మి అని దైవ పాదాలను శరణు వేడుతున్నారు. అందుకనే భగవంతుని భక్తులు తత్పాద పద్మం మయి సన్నిధస్వ అనగా నీ పాద పద్మాలు నాయందు ఉంచు అని లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉన్నారు. పాదాలను ఎందుకు చూడాలి అంటే భగవంతుని పాదాలు ధర్మాచరణం కోసం చరించేవి. అయితే అంతేకాదు, భగవత్పాదాలు మనకు అభయమునిచ్చేవి. అంతేకాక వాంఛాధిక ఫలములను అందించేవి. సౌందర్యలహరిలో శంకరులు అమ్మవారి పాదాలు అభయాన్నిచ్చి కోరిన కోరికను మించిన ఫలాన్ని ఇస్తాయని చెప్పారు. అదేంటంటే భయాత్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపినౌ. సౌందర్యలహరి 4వ శ్లోకంలో ఆచార్యుల వారు చెప్పి ఉన్నారు. తర్వాత మనము ఈ శ్లోకానికి ఒక్కొక్క లైన్కి అర్థమైతే విందాం. ముందుగా మొదటి లైన్, ఫలాద్వా పుణ్యానాం మయి కరుణయా వా విభో. విభో అనగా సర్వవ్యాపకుడైన ఓ ఈశ్వరా అని పిలుపు అనమాట. పుణ్యానాం ఫలాద్వా, ఫలాద్వా అనగా నేను చేసిన పుణ్యఫలం చేత అని భావము. మయి కరుణయా వా అనగా నీకు నాయందు గల దయచేత అని భావం. ఈశ్వర, నీవు నా పుణ్యఫలంగానో లేక నీకు నాయందు దయచేతనో కానీ ప్రసన్నుడయ్యావు అని అర్థం అన్నమాట.
తర్వాత రెండోదైతే విందాం. త్వయి ప్రసన్నేపి స్వామిన్. స్వామిన్ అనేది సంబోధన, అనగా సకల దేవతా సార్వభౌముడైన ఓ ఈశ్వరా అని పిలుపు అనమాట. త్వయి ప్రసన్నేపి అని, త్వయి ప్రసన్నేపి స్వామిన్ అనగా నీవు పైన చెప్పిన ఏదో కారణం చేత నాపై అనుగ్రహం కలవాడవు, అయినా నీవు నాకు కనబడినా నాకు నీ పాద దర్శనం లభించటం లేదు అని. తర్వాత మూడోదైతే విందాం. భవదమల పాదాబ్జయుగళం కథం పశ్యేయం. భవత్ అనగా నీ యొక్క పాదాబ్జ, పాద ప్లస్ అబ్జ అనగా పాద పద్మాల వంటి నీ పాదాల యుగళం అనగా జంటను, అనగా నీ పాద పద్మాలు రెండింటిని కథం అనగా ఏ రీతిగా పశ్యేయం చూస్తాను అని ప్రశ్న అన్నమాట. ఈశ్వరుడు అనుగ్రహంతో దర్శనమిచ్చిన తనకు ఆ స్వామి పాదాలు రెండింటిని చూడటం వీలు కావటం లేదని శంకర్లు విన్నపం. తర్వాత నాలుగోదైతే విన్న. స్థగయతి నమసంభ్రమజుషాం నిలింపానాం శ్రేణి నిజకనక మాణిక్యమకుటై. నిలింపానాం శ్రేణి అనగా దేవతల గుంపనమాట. నమసంభ్రమజుషాం అనగా పాదాలకు నమస్కరించడంలో నేను ముందంటే నేను ముందని కొందరు తొందరపడుతూ ఉన్నారు, ముందని తొందరపడుతున్నారు. ఎవరు? దేవతలు. అంతే, అదీగాక ఆ దేవతలంతా ఈశ్వరుని పాద పద్మాలకు తమ తలలు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నారట. నిజ కనక మాణిక్యమొకటై అనగా వారంతా తమ తమ తలలపై కిరీటాలు ధరించారట. ఆ కిరీటాల్ని కనక మాణిక్య మయములట, అంటే ఆ కిరీటాలు రత్నాలు పొదిగి బంగారంతో చేయబడ్డాయట. అందువల్ల ఆ కిరీటాలు కాంతుల తళతళలను వెదజల్లుతూ ఉంటాయి. దేవతలు ఆ కిరీటాలు ఈశ్వరుని పాదాలను కప్పివేస్తూ ఉన్నారట, కప్పివేస్తూ ఉన్నావట. అందుకే శంకర్లు తమకు ఈశ్వరుడు దయతో సాక్షాత్కరించి దర్శనమిచ్చిన ఆయన పాదాలను చూడటం తనకు వీలు కావటం లేదని చెప్పారు. పాదదర్శనం కానిదే స్వామిది పాదదర్శనం కానిదే శంకరులకు తృప్తి లేదు. అందుకే తనకు పాదదర్శన భాగ్యం కల్పించుమని ఈశ్వరుని వారు వేడుకున్నారు. దేవతలు సైతం ఈశ్వరునికి తమ తలలు వంచి నమస్కరిస్తారని భావం అన్నమాట.
ఈ విధంగా మనము శివానందలహరిలోని 17వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 18వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.